ఏం చేస్తున్నారు? తిన్నారా? ఇదిగో తిన్నావా? కాసేపు ఆడుకో, హోంవర్క్ రాసుకో.
అవును, హోంవర్క్ రాపియాలి.
ఏంది? ఏం సినిమా? కాపీరైట్ పడింది బా. అట్లా కాదు, ఇదిగో ఆ టెక్నిక్ తెలియదు, ఓవర్నే వచ్చేస్తా బయటికి, తెలుసా? చూడు బాటిల్ అదికి తను గుర్రను వచ్చేది. మామూలు వదిలేదానికి దానికి టైం టైం పెట్టుకో. హాయ్ అండి, ఈరోజు అయితే ఆదివారం కదా, చికెన్ అయితే వండుతుంది మానస. అమ్మ ఇంక ఈ రేత్రికి ఇదే. రేపు మార్నింగ్ బాక్స్లో క్యారెట్ కూర చేస్తావా? ఎగ్. అసలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. నేను ప్రతి వీడియోలో చూస్తాను ఉన్నాను. కొంతమంది ఏంటంటే కొడతా అనుకుంటారు కానీ మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:45 అట్లా అవుతుంది. తొందరగా కూర వండేసిస్తే బిగ్ బాస్ చూస్తా తినొచ్చు. మర్చిపోయాను, ఇప్పుడు బిగ్ బాస్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయో చూద్దాం.
నేనైతే కళ్యాణ్.
నేను అదే అనుకుంటున్నాను, నేనైతే కళ్యాణ్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే కళ్యాణ్
నా కామన్ మ్యాన్
కామన్ అని కాదు, అంతా టు బి ఫ్రాంక్గా ఉంటాడు, బాగుంటాడు, నెగిటివిటీ ఉండదు, అంతా పాజిటివ్. అంతేనా? ఏం చైన్ ఎక్కువ వచ్చేస్తుంది. కనపడుతున్నా?
ఏమన్నా లైవ్ అక్కడ పెట్టిన.
అసలు పొద్దున్న వాడలేదు అది.
ఎప్పుడు వాడతా. నీళ్ళు పోసుకుంటాను నేను.
ఏం రాలేదు.
అయ్యా ఆవిడ నిద్రపోయింది ఖుషి.
అనుకున్నా నేను అపలింద కళ్ళు మూతలు వేసినప్పుడు అర్థమైంది నాకు.
స్నానం ఎలా మరి, ఫుడ్ ఎలా?
స్నానం చూద్దాం, స్నానం లేకపోతే
లేవు, రెండు లేవు ఆవిడ.
ఫుడ్ అన్న తినిపిద్దాం. స్నానం అంటే పొద్దున చేస్తే నిద్రపోవట్టు మాకు. లేపి అన్నం అన్న పెట్టి చేద్దాం. ఎందుకు మళ్ళీ
అసలు ఆ పిల్ల పడుకున్న కాడ ఫ్యాన్ వేసావా?
వేయలేదా?
ఏమో చూడు.
ఇదే కొత్తిమీర వేసా?
లైట్గా.
సగం ఉంచుతారు అయితే రేపు మార్నింగ్ ఏమన్నా.
దేనికి?
అదే స్టీల్ డబరా
నీళ్ళ నీళ్ళు దేనికి?
గ్యాస్
ఇది ఇది గ్యాస్ ఏంది?
నేను పోసుకుంటున్నా మరి, అది హీటర్ కట్టేసా. పోసుకున్నా
పోసుకో. అత్తయ్య మామయ్యకి ఏం కూర?
అద్దా పచ్చళ్ళ
అతడు తినలా మధ్యాహ్నం.
తాలింపు అన్నీ జరగారు, తాలింపు అన్నీ మరి కొంచెం అది కాదు. ఇది కొవ్వు ఉంటుంది, ఇదే తినము మనం. అది తింటావు నువ్వు కొవ్వు వేస్టే కదా. 7:30
ఫ్రిడ్జ్లో పెట్టింది కొంచెం.
ఇందులోనా?
ఇది కూడా ప్రిపేర్.
ఆవిరి పడతానికిలే, అర్థమైందా?
ఫ్రెష్ అవ్వయ్యాను అయితే నేను అవుతా ఇంకా.
స్నానం చేసి రాను మరి నేను.
అయిపోయింది నువ్వు అన్నం.
అది కర్రీ చూపిద్దామని ఆగా. అది ఎప్పుడు చూపించేదానంటావా?
ఇంకేమైనా అయిపోయింది, ఇంక వేసేస్తే ఉడికేదాకా నువ్వు చేసుకోవచ్చు.
ఈలోపు తీసేటప్పుడు నువ్వు చూపిరా, మూత తీసి వెళ్తున్నా మరి నేను. ఈ స్నానం చేసే మొత్తం వండేసావా? కొబ్బరి కారం పొడి ఎక్కువ అయితే సప్పగా అయిపోయింది తెలుసా కూర. ఇదేంది చెప్పు, ఏం పౌడర్?
గరం మసాలా,
లైట్గా ఎక్కువ. ఇది
చికెన్ మసాలా, ధనియాల పొడి. ఇది తెచ్చినావేంది?
ఏంది
నేను అడిగింది ఏంది నిన్ను?
ధనియాల పొడి కాదు ఇది.
బిర్యానీ పలావ్ మసాలా ఇది.
ఏమైంది, టేస్ట్ వచ్చింది.
వస్తుంది కానీ తమ్మున్న లేకుండా ఇది తెచ్చేది అంటున్నా.
ఆయన మర్చిపోయి ఉంటాడు అయితే.
లాస్ట్కి మసాలా అదే సారీ
తిప్పి మరి గంటతో. మళ్ళీ
కొత్తిమీర వేసి తీసేసుకో.
వేసి కొత్తిమీర.
సాల్ట్ వేస్తానన్నా లైట్గా.
అవి ఇప్పుడు టేస్ట్ చూస్తాను నాకు, ఎందుకని మంచి చేతి మీద. వద్దులే చాలులే, అవన్నీ పొడులు వేసావు కదా బాగానే ఉంది.
అదేంది?
ఐలో పెట్టించేసి కట్ చేస్తావా? చాలులే, చారు అయ్యి లైట్గా సరిపోద్దిలే.
ఉల్లిపాయలు కోయలా మర్చిపోయామా? బాగుంది. సరేనండి, మీ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్.